అందరికీ నమస్కారం. గడిచిన పదహైదు సంవత్సరాలు అంటే దాదాపు రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు కానీ ఈ ఎనిమిది నెలల తెలుగుదేశం పార్టీ పరిపాలన, కడపలో ఎమ్మెల్యేగా మాధవి గారు గెలిచిన తర్వాత అంతకుముందు పరిణామాలు ఒకసారి ఈ కార్పొరేషన్లో, అంటే KADAPA అసెంబ్లీ నియోజకవర్గం అంటే పూర్తిగా కార్పొరేషన్, కార్పొరేషన్లో పరిణామాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసేదానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. గడిచిన ఎనిమిది నెలలుగా ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపిస్తే చేసిన వాగ్దానాలు, ఒక స్వచ్ఛ KADAPA నిర్మాణం, ఒక మంచి కార్పొరేషన్గా తయారు చేయాలా, నీతివంతమైన పరిపాలన ఇవ్వాలా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంటుందో ప్రజలందరికీ తెలిసి ఒక నమ్మకంతో రాష్ట్ర ప్రజలు ఓట్లేశారు. అదేవిధంగా కడపలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవి గారిని గెలిపించారు. ప్రజలకు మేలు చేయాలా, ఒక మంచి పరిపాలన అందియాలా, చెడిపోయిన KADAPA కార్పొరేషన్ను బాగు చేయాలా అని ప్రజల్లోకి పోయినాం. ప్రజలు దీన్ని విశ్వసించారు కాబట్టే నమ్మకంతో ఓటేశారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరు మాట్లాడుతున్నారు. గత పది సంవత్సరాలు కార్పొరేషన్గా, గత పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా వాళ్ళ పరిపాలన చూసి పూర్తిగా అవినీతిమయంలో కూరుకుపోయి KADAPAను సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి ప్రజలను అడుగుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా అవినీతే, ఏ విషయంలోనూ కార్పొరేషన్లో ఏ కార్యక్రమం జరిగినా దాంట్లో కలెక్షన్లు చేయాల్సిందే. ఇద్దరు ఇద్దరు నాయకులు పేర్లు మీకు తెలుసు, ఇద్దరు ఎవరో. రెండు వేల ఐదులో కార్పొరేషన్ మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ రూపాంతరం చెందింది. రెండు వేల ఐదులో నుంచి పది వరకు కానీ ఒక రకమైన పరిపాలన ఉన్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు, ఇరవై ఐదు ఈ రోజు వరకు కూడా ఈ పది సంవత్సరాల్లో ఎంత అవినీతిమయమైందో కార్పొరేషన్ లేక ఒకసారి పోయి విజిలెన్స్ వెరిఫై చేస్తే కంపు కొడతా ఉంది. దాన్ని నిర్మూలించేదానికి, వాళ్ళ అవినీతిని ప్రజల ముందు పెట్టేదానికి మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. తొంభై శాతం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ పది శాతం చాలా గగ్గోలు పెడతా ఉన్నారు, కక్ష సాధింపు అనే మాట వాడుతూ ఉన్నారు. ఇది కక్ష సాధింపులు కాదు, మీరు చేసిన అవినీతి బయటపెట్టి మీ దొంగతనాలన్నీ ప్రజలకు తెలుస్తాండే అని చెప్పి దానికి ఒక కక్ష సాధింపు అనే పేరు పెడతా ఉన్నారు. ఎప్పుడూ లేని సంస్కృతి KADAPAలో కొత్తగా వచ్చిందంటారు. ఎస్, కొత్త సంస్కృతే వచ్చింది. ఇప్పుడు కొత్త సంస్కృతికి తెరలేపాం. మీ అవినీతి అంతా రోడ్డుకి ఎక్కించి మీరు చేస్తున్న అక్రమ పరిపాలన అంతా ప్రజలకు తెలియాలనే ఈరోజు ఒక రకమైన అవినీతి పైన దాడి చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఎన్టీఆర్ సుజల స్రవంతి అని చంద్రబాబు నాయుడు గారు ఒక సంక్షేమ కార్యక్రమాన్ని తీసుకొచ్చి రెండు రూపాయలకే మంచినీళ్ళు అని చెప్పే కార్యక్రమం తీసుకొస్తే, మీ పరిపాలన వచ్చిన తర్వాత కార్పొరేషన్ మీ చేతుల్లో ఉందని స్కూళ్ళల్లో వాటర్ ట్యాంకులు పెట్టి దాన్ని ఆధీనంలోకి తీసుకొని దాని ద్వారా డబ్బు సంపాదన తెరలేపింది మీరు కాదా? మీ కార్పొరేటర్లు, మీ ఇద్దరు నాయకులు కాదా? పిల్లలు స్కూళ్ళల్లో తల్లిదండ్రులు మాకు అబ్జెక్షన్ ఉందని చెప్పి కంప్లైంట్లు చేస్తే కూడా అధికారం మీ చేతిలో ఉందని దాన్ని పక్కన పెట్టేసి వ్యాపారాలు చేస్తుంది మీరు కాదా? ఈరోజు అవన్నీ కూడా అవినీతిమయం. అవి ప్రజలకు ఉచితంగా నీళ్ళు ఇవ్వాలా, ఇవి కార్పొరేషన్ ఆస్తులు అని చెప్పి ఎమ్మెల్యే అవి ఖాళీ చేయమని చెప్పి డిఆర్సీ మీటింగ్లో మాట్లాడితే దాన్ని కక్ష సాధింపు, అది మా ఎంపీ ల్యాడ్స్ అని మాట్లాడతారు. ఎంపీ ల్యాడ్స్ అంటే ఎంపీ సొంత ఆస్తులా అవి? కేంద్ర ప్రభుత్వం ఎంపీకి ల్యాడ్స్ ఇచ్చింది అభివృద్ధి కార్యక్రమాలు, అవి ప్రభుత్వ ఆస్తులు. ఈరోజు కార్పొరేషన్లో ఉన్న వాటర్ ట్యాంకులు, ఆర్ఓ ప్లాంట్లు కార్పొరేషన్ ఆస్తులు. ప్రజలకు ఉచితంగా నీళ్ళు ఇవ్వాల. మీరెవరు మీరెవరు వ్యాపారాలు చేసే దాంట్లో మీకు ఏం హక్కు ఉంది? మీరు వ్యాపారాలు చేసుకుంటూ ఆర్ఓ ప్లాంట్లకు కరెంటు బిల్లులు కూడా స్కూళ్ళకు అటాచ్ చేసినారు. స్కూళ్ళు కూడా ఆ ఆర్ఓ ప్లాంట్లో కరెంటు బిల్లులు కడతా ఉంది. ఇంత అరాచకం చేసినారు వీళ్ళు. ఇవన్నీ బయటపెట్టి మాట్లాడుతూ ఉంటే మీరు ఈరోజు కక్ష సాధింపుల గురించి మాట్లాడుతున్నారు. అవినీతి పైన కక్ష సాధింపు జరిగి తీరుతుంది. దీంట్లో ఎక్కడ ఉపేక్షించేది లేదు, ఎంత పెద్దవారైనా. బోర్లు వేసినారు, వాల్టా చట్టంలో పర్మిషన్లు తీసుకున్నారా? ఇదే ఆర్ఓ ప్లాంట్లకు బోర్లు వేసి వాల్టా చట్టంలో పర్మిషన్లు తీసుకున్నారా మీరు? ఏ పర్మిషన్లు ఉండవు. ఎక్కడ మీకు వ్యాపారానికి అనుకూలంగా ఉంటే డబ్బు సంపాదన కోసం ఎన్ని బోర్లు ఎక్కడ పడితే అక్కడ బోర్లు వేస్తారు. ఏ అధికారులు మీకు అడ్డం రాకూడదు, ఏ రెవెన్యూ వాళ్ళు రాకూడదు, ఏ కార్పొరేషన్ వాళ్ళు రాకూడదు. ఆ కింద స్థాయి అధికారులను కూడా ప్రలోభ పెట్టి భయపెట్టి మీ అవినీతిలో భాగస్వామ్యం చేసేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టింది ఈ ఇద్దరు నాయకులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళిద్దరూ సర్వనాశనం చేసి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చేసిన అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే, మీరు మీరు చేసే అవినీతి మీద దాడి చేస్తూ ఉంటే అధికారులు కక్ష సాధింపు అని మాట్లాడతారా? ఇదే కక్ష సాధింపులు అవినీతి మీద జరుగుతాయి. స్వచ్ఛమైన పరిపాలన ఇచ్చేదానికి ఉండాం మేము, అవినీతి చేసేదానికి కాదు. ఈ సందర్భంగా చెప్తున్నా, మా పార్టీ నాయకులు ఎక్కడైనా ఎవరైనా అవినీతి చేస్తే కూడా దాన్ని కంట్రోల్ చేసేదానికి మేము సిద్ధంగా ఉండాం. ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆశించిన మేరకు, ప్రజల సంతృప్తి మేరకు నీతివంతమైన, అభివృద్ధికరమైన, సంక్షేమకరమైన పరిపాలన ఇచ్చేదానికి కట్టుబడి ఉండామనే విషయాన్ని ఈ సందర్భంగా ఒక పార్టీ అధ్యక్షునిగా ప్రజలకు తెలియజేస్తూ ఉండారు. పదిహేడు పద్దెనిమిదిలో అమృత్ కింద తాగునీటికి మేము అప్పుడు ప్రభుత్వంలో మేము శాంక్షన్ చేస్తే ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే ముఖ్యమంత్రిని జిల్లా పెట్టుకొని అమృత్ స్కీమ్ను మీరు పూర్తి చేయలేకపోయినారు. అవినీతి చేసి వాళ్ళను భయపెట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయకుండా చేసినారు. గత ఐదేళ్లలో నిధులు లేకుండా చేసి అప్పులు చేసిన తర్వాత ఈరోజు ఆ స్కీములకు డబ్బులు ఇచ్చేదానికి కూడా ఆర్థికపరమైన కష్టాలు ఎదుర్కొంటున్నాం. అయినా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి గౌరవ ఎమ్మెల్యే గారు కడపకు నీటి సౌకర్యం కల్పించాలా, తాగునీటి ఇవ్వాలా అని ప్రతిరోజు ఈ ఎమ్మెల్యే మాట్లాడుతున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తూ ఉండాలి. ఆ కార్యక్రమాన్ని ఎందుకు పూర్తి చేయలే మీరు? ఒక్కరోజైనా ఈ పది సంవత్సరాల్లో ఇద్దరు వ్యక్తులు ఏ రోజైనా డివిజన్లకు పోయి కాలువల్లో పేరుకుపోయిన పూటిని ఎప్పుడన్నా తీశారా, ప్రజలను పలకరించారా అని అడుగుతూ ఉంటా. ఈరోజు వారానికి రెండు రోజులు స్వచ్ఛ KADAPA పేరుతో ఎమ్మెల్యే తిరుగుతూ ఉంటే ఈ ఐదు డివిజన్లలో ఇప్పటికే తిరిగిన డివిజన్లలో పురోగతి ఉందా లేదా అని ప్రజలను గమనించమని అడుగుతూ ఉండా. ఒక్క సంవత్సరం లోపల ఈ KADAPAను పూర్తి స్థాయి స్వచ్ఛ KADAPAను చెయ్యాలా అనే ఒక తలంపుతో ఈ ప్రభుత్వం, ఇక్కడ శాసనసభ్యులు పనిచేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మీరు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా అవినీతి, భూముల కబ్జా, లేఅవుట్లలో అవినీతి, అక్రమ నిర్మాణాలు. అక్రమ నిర్మాణాలు చేస్తే ప్రజలకు అసౌకర్యం కలుగుతుందయ్యా అని అక్రమ నిర్మాణాలను కూడా ఆపాలని చెప్పి కార్పొరేషన్ వాళ్ళకి చెప్పినాం. దాంట్లో కూడా అటువంటి అక్రమ నిర్మాణాల్లో కూడా గత పది సంవత్సరాల్లో కమిషన్లు తీసుకొని ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగులు మాదిరి నిర్మాణాలకు అన్ని అనుమతులు ఇచ్చి ఈరోజు ప్రజలకు సౌకర్యం లేకుండా, రోడ్లు లేకుండా, డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా, సరైన కరెంటు లేకుండా అరాకొర సౌకర్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు మీ మూలాన. ప్రజల అధికారం ఇచ్చింది మంచి పరిపాలన ఇవ్వాలని, మంచి నగరాన్ని నిర్మించాలని. అందుకే KADAPA పేరు చెబితే బయట వాళ్ళు కూడా అవినీతిమైపోయిన KADAPA, కంపు KADAPA అని చెప్పి భయపడే పరిస్థితి తీసుకొచ్చింది ఈ పది సంవత్సరాల్లో మీరు కాదా అని అడుగుతా ఉన్నారు. ఎప్పుడూ లేని సంస్కృతి అంటాం. అంటే ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకోవచ్చు, ఆక్యుపై చేసుకోవచ్చు. మీరు పెద్ద మనుషులుగా ఉండి ఎన్ని అంతస్తులు కట్టినా ఎవరు అడ్డు రాకూడదు. దాని మీద మీరే కోర్టుకు పోయి స్టేలు తెచ్చుకున్నారు. స్టేలు కూడా మీకు ఏం ఆర్డర్లు రాలే. ఇప్పటికే కొంతమంది కార్పొరేటర్లు అక్రమ నిర్మాణాలు చేస్తే కోర్టులు రక్షణ ఇవ్వలేదనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము చెప్తున్నాం, ఎంత గగ్గోలు పెట్టినా ఎంత అరిచినా అవినీతి మీద, అక్రమ నిర్మాణాల మీద, అక్రమ లేఅవుట్ల మీద ప్రభుత్వం ముక్కుపాదం మోపుతుంది. ఇది కక్ష సాధింపని చెప్పి మీ పది మంది మాట్లాడుకోవాల్సిందే. కానీ KADAPA ప్రజలు ఇప్పటికే ఈ ఎనిమిది నెలల పరిపాలనలో ప్రజలు హర్షిస్తున్నారనే విషయాన్ని మీరు కూడా ఒక సర్వే చేసి తెలుసుకోండి. ప్రజలు సంతోషంగా ఉండారు. మీరు చేస్తున్న అవినీతిని బయటికి తీసుకొచ్చి రోడ్లో నిలబెడతా ఉంటే ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉండారు.
ఈరోజు మీటింగ్లలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడుతున్నారని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. ఐదు సంవత్సరాల పరిపాలన చూసి మిమ్మల్ని తిరస్కరించి మూల కూర్చోబెట్టినారు. ఇప్పటికైనా కార్పొరేషన్ను కడపలో the best corporation చేయాలనే తలంపుతోనే ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. స్వచ్ఛమైన నీరు అందించాల ప్రజలకు, ఉచితంగా నీరు అందించమని చెప్పి కూడా ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కార్పొరేషన్కి ఆదేశాలు ఇచ్చినారు. ప్రయోగాత్మకంగా ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే విధంగా ఒక ప్రణాళిక చేయమని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు దాని మీద పనిచేస్తూ ఉన్నారు. తొందరలో కొన్ని ఏరియాస్లో ప్రయోగాత్మకంగా ప్రతిరోజు నీళ్ళు ఇచ్చేదానికి పనిచేస్తూ ఉన్నారు. ఈ ఫలితాలన్నీ కూడా మీరు చూసి మీకు భవిష్యత్తులో పుట్టగతులు ఉండవని చెప్పి మీరు ఈ విధంగా కక్ష సాధింపు అనే మాటలు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, అవినీతి పైన కక్ష సాధింపులు ఉంటాయి, అరాచకం మీద కక్ష సాధింపులు ఉంటాయి. మీరు చేసిన తప్పుడు పనులన్నీ కూడా చట్టపరంగా చర్యలు ఉంటాయి. ప్రభుత్వ స్థలాలు, ప్రైవేటు స్థలాలు కూడా కొన్ని ఆక్యుపై చేసుకుంటే ఎంతోమంది వచ్చి గ్రీవెన్సుల్లో మొరబెట్టుకుంటా ఉంటే చూస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ పెద్ద మనుషులు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే, కడపలో సర్కిల్ల సుందరీకరణని, అక్కడ ఉన్న అప్సరా సర్కిల్ సుందరీకరణ సర్కిల్ ఎందుకు నిర్మాణం చేయలేదు పది సంవత్సరాల నుంచి నేను అడుగుతా ఉన్నా. అంటే మీ స్వార్థం కోసమా, మీ ఆస్తులు కాపాడుకునేదానికే ఎందుకు చేయలేదు అవన్నీ? వక్ఫ్ బోర్డు భూములు ఎందుకు అన్యాక్రాంతమైనాయి? ఒక్క మసీద్ అన్నా డెవలప్ అయిందా మీ హయాంలో? ఒక్క మసీద్ కన్నా నీళ్ళు నిధులు తెచ్చారా? ఈరోజు మైనారిటీసు, చదువుకున్న మైనారిటీసు, ముఖ్యంగా మహిళలు ఎంతోమంది వచ్చి మా దగ్గరకు వచ్చి, ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు విన్నవించి సంతోషంగా మీరు పలుకుతున్నారు, మీరు చేస్తున్నారని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మీరు జీర్ణించుకోలేక రకరకాల వదంతుల ప్రచారాన్ని కూడా తెరలేపినారు. మీరు ఒక విష సంస్కృతి తెస్తా ఉండేది మీరు. అధికారం కోల్పోయి మతి భ్రమించి మళ్ళీ రావేమో, మేము స్వార్థంగా చేసిన సొంతంగా చేసుకున్న అవినీతి కూడా బట్టబయలు చేస్తారేమో, మా ఆస్తులు పోతాయేమో అని భయంతో ఒక దుష్ప్రచారాన్ని తెరలేపినారు. మీరు ఎన్ని ప్రచారాలు చేసినా ఈడెవ్వరు భయపడరు, ఎవ్వరు జంకే వాళ్ళు లేరు, వంగే వాళ్ళు లేరు. అవినీతి మీద మా ప్రయత్నం, మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.